అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. raitunestham ద్వారా అనేక మిద్దె తోటల్ని మీకు పరిచయం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ విజయవాడ భారతీనగర్కి రావడం జరిగింది. ఆ మిద్దె తోటను సాగు చేస్తున్న వారు నాగలక్ష్మి గారు. వారు వయసు రీత్యా పెద్దవారు అయినప్పటికీ వారి గార్డెన్ని ఎంతో చక్కగా ఆరోగ్యంగా పెంచుతున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారి మిద్దె తోట విశేషాలు వారి మాటల ద్వారానే తెలుసుకుందాం. నమస్తే నాగలక్ష్మి గారు.
నమస్తే అండి.
ఒకసారి అంటే మీ గురించి, మీ కుటుంబ నేపథ్యం గురించి తెలియచేయండి.
నా పేరు నాగలక్ష్మి అండి. మా వారు స్టేట్ బ్యాంక్లో జాబ్ చేసేవారు. నాకు ఇద్దరు పిల్లలు, అమ్మాయి అబ్బాయి.
ఓకే. అయితే మీకు ఈ మొక్కలు పెంచడం లేదంటే ఈ మిద్దె తోట పెంచడం అనేది ఎప్పటి నుంచి మీకు హాబీ?
గత 25 ఏళ్ళుగా చేస్తున్నానండి. నేను 2000 నుంచి చేస్తున్నాను. 24 ఏళ్ళు అయింది.
అయితే అంటే ఇక్కడ ఉన్న గార్డెన్ చూస్తే అంటే కొద్దిగా అంటే లేటెస్ట్గా అంటే కనిపిస్తుంది. అంటే ఇది కాకుండా వేరే ఎక్కడ చేశారా?
ఉందండి. మాకు రెండిళ్ళు ఉన్నాయి.
ఓకే.
వెనకాల ఇంటి మీద చేశాను చానాళ్ళు. 2010 వరకు చేశాను. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. మా వారు చనిపోయారు. ఆ టైంలో నేను ఇంకా వదిలేశాను. ఇంకా టైం పాస్ లేక మళ్ళీ నేను ఈ డాబా మీద పెట్టుకున్నాను.
ఓకే. అంటే అక్కడ పాత డాబా పైన ఏ విధంగా పెంచేవాళ్ళు, దేంట్లో పెంచేవాళ్ళు మీరు? కుండీల్లోనా లేదంటే?
కుండీలు కాదండి, పర్మనెంట్ మళ్ళీ కట్టించేసుకున్నాను. మొత్తం డాబా చుట్టూ కూడా ఒక 1 ఫీట్ వచ్చేసి మట్టి పోయించేసి మొత్తం పెట్టని కూరగాయలు లేకుండా అన్నీ పెట్టాను. మధ్యలో ఇంకా పూల మొక్కలు అవి ఉండేవి. పళ్ళు తక్కువ అండి అప్పుడు నా దగ్గర ఉన్నాయి. ఓన్లీ కూరగాయలు పూలు మాత్రం ఉండేవి.
అంటే ఇప్పుడు అంటే ఈ గార్డెన్లో అంటే ఎటువంటి కుండీలను ఉపయోగించారు మీరు? ఏమేమి ఉపయోగించారు? లిస్ట్ వైజ్ అదే ఆర్డర్ ప్రకారం చెప్పండి.
ఈ గార్డెన్లో వచ్చేసి అన్నీ టెంపరీవేనండి. బ్లాక్ టబ్లు, గ్రో బ్యాగ్స్, కుండీలు అలాంటివన్నీ చేసుకుంటున్నాను. కొన్ని అయితే చేయించుకున్నాను. సపోజ్ ఇలాంటివన్నీ చేయించుకున్నానండి.
స్టాండ్స్ గురించి చెప్తున్నారా?
స్టాండ్స్, ఆ తర్వాత అక్కడ కొన్ని స్టాండ్స్ ఉన్నాయండి. ఇవి చేయించుకుని వాటిలో గ్రో బ్యాగ్స్ పెట్టుకున్నాను. అది
ఓకే. అంటే స్టాండ్స్ వల్ల మీకు ఎటువంటి ఉపయోగం కనపడింది? ఏ విధంగా మీకు బెనిఫిట్ అవుతుంది?
అవి కుండీ అంటే కొంత లెవెల్ వరకే ఉంటుంది కదండి. ఒక 100 రూపీస్ టబ్ అంటే ఒక 30 kgs వరకు మట్టి పడుతుంది. అదైతే నేను 4 and 2 inches, 4 into 2 ఫీట్లో ఉంటుంది. అది ఎక్కువ మట్టి పడుతుంది. తర్వాత పాదులకి పనికి వస్తుందని నేను చేయించుకున్నాను. ఒక 5 వరకు చేయించుకున్నాను.
మీరు అంటుంది స్టాండ్తో పాటు అంటే ఒక తొట్టి మాదిరిగా చేయించారు, అది కాదు నేను అంటుంది.
తొట్టిలాగా.
కింద ఇప్పుడు కుండీలన్నీ కూడా కొన్ని స్టాండ్స్ వాటి గురించి అడిగాను.
ఓకే, స్టాండ్స్ ఇవి కుండీలన్నీ కూడా పై ఎత్తులో పెట్టుకోవాలండి.
అంటే
డాబా మీద అస్సలు పెట్టకూడదు. డాబా మీద పెడితే డాబా పాడవుతుంది. అందుకని ప్రతిదీ కూడా స్టాండ్ మీదే పెట్టుకోవాలి. ఆ స్టాండ్ల మీద
దానికోసం మీరు ఎట్లా అరేంజ్ చేసుకున్నారు?
2 స్టాండ్లు కలిపి ఒక అదే గ్రో బ్యాగ్స్ కొన్ని అలా పెట్టుకున్నాను. అలాంటివి 4 చేయించుకున్నాను. ఇందాక చెప్పినవి ఒక 5, మిగతావన్నీ కొన్ని స్టాండ్లు రెడీ చేసుకున్నాను నేను. అలాంటివన్నీ కూడా నేను తయారు చేసుకున్నాను.
కొన్ని అంటే వెదురు బొంగులతోటి స్టాండ్స్ లాగా.
ఆ వెదురు బొంగులు కూడా కొంచెం న్యాచురల్గా బాగుంటుందని అవి కూడా కొన్ని చేసుకున్నాను. అది
మీరు అంటే ఈ గార్డెనింగ్ కావాల్సిన మట్టి మిశ్రమం ఏ విధంగా కలుపుకుంటున్నారు?
నేను ఎక్కువ అన్నీ నాదంతా ఎలా కంపోస్టింగ్ తోటి ఉంటుందండి ఎక్కువ. నేను ఎండాకాలం ఎక్కువ పనిచేస్తాను. ఎండాకాలంలో ప్రతి కవర్ కూడా ఖాళీ చేసి ప్రతి దాంట్లో కూడా కొంత మట్టి, కొన్ని ఎండాకులు, కొంత కంపోస్ట్, అదే కిచెన్ వేస్ట్, తర్వాత మళ్ళీ మట్టి, అలా లేయర్ బై లేయర్ వేసేసి మే నెలంతా ఉంచేస్తాను. ఉంచేసి జూన్లో మొక్కలు పెట్టుకుంటాను. అది నాకు దాదాపు 1 ఇయర్ దాకా పనిచేస్తాయి. మధ్యలో కొద్దిగా పంచగవ్య, ఘనజీవామృతం, ద్రవజీవామృతం అలాంటివి వేస్తాను తప్ప మధ్యలో ఎక్కువ పని ఉండదు నాకు.
ఓకే ఓకే. అంటే మరి ప్రస్తుతం అంటే మీ మిద్దె తోటలో అంటే ఎటువంటి మొక్కలు పెంచుతున్నారు?
నేను పళ్ళ మొక్కలు ఉన్నాయండి, తీగజాతి కూరగాయలు ఉన్నాయి, మామూలు వంగ, బెండ లాంటివి ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి. తర్వాత మెడిసినల్ ప్లాంట్స్ కొన్ని ఉన్నాయి, తర్వాత కమర్షియల్ క్రాప్స్ కూడా కొన్ని ఉన్నాయి. అది అన్ని పూల మొక్కలు కూడా ఉన్నాయండి, చామంతి అలాంటివి.
పూల మొక్కలు. ఓకే,
అదే
మరి ఒకసారి వెజిటబుల్స్ చూద్దాం. మరి ఆకు లీఫీ వెజిటబుల్స్లో ఏమున్నాయి?
ఇప్పుడు ప్రస్తుతం ఉన్నవైతే తోటకూర, బచ్చల కూర, సిలోన్ బచ్చలి, చుక్కకూర, పాలకూర అన్నీ ఉన్నాయండి. తర్వాత
కాయగూరల్లో అంటే తీగజాతి కూరగాయలు కాకుండా కాయగూర వెరైటీస్లో ఏమున్నాయి?
కాయగూరలో వంగ, టొమాటో, మిర్చి, తర్వాత
వంగ అంటే ఈ వంగ ఏ వెరైటీస్ ఉన్నాయి మీ దగ్గర?
వంగలో 4 వెరైటీస్ ఉన్నాయి. తెల్ల వంగ, తర్వాత రౌండ్ వంగ, తర్వాత గ్రీన్ వంగ, ఈ నల్ల వంగ ఒకటి, నల్ల వంగ 4 ఉన్నాయండి.
ఓకే. తీగ జాతి కూరగాయల్లో ఏమేమి ఉన్నాయి ప్రజెంట్?
తీగ జాతిలో సొర, బీర, పొట్ల, దోస, తర్వాత చిక్కుడు, కాకర, ఇవి బీన్స్, లాంగ్ బీన్స్ ఇవన్నీ ఉన్నాయండి.
కొన్ని క్లోజింగ్ స్టేజ్కి వచ్చినట్టున్నాయి, ఎండింగ్ స్టేజ్లో ఉన్నట్టున్నాయి.
అవును అవును, దోశ ఆల్మోస్ట్ అయిపోయింది చెప్పాను కానీ అంత లేదు. కొన్ని మళ్ళీ గ్రో అవుతున్నాయండి, మొన్నే పెట్టాను.
ఓకే. ఈ తీగ జాతి అన్నిటికి కూడా మీరు పందిరి,
నేతి బీర, బీర కూడా ఉన్నాయండి.
మీ తీగజాతి కూరగాయలు అన్నిటి కోసం మీరు పందిరి వేసుకున్నట్టున్నారు. అంటే వెదురు కర్రలను ఉపయోగించి వేసుకున్నట్టున్నారు.
అవునండి,
అంటే మీ టెర్రస్ మొత్తం అంటే ఆల్మోస్ట్ పందిరి లాగా ఈ వెదురు కర్రలతోనే ఉపయోగించినట్టున్నారు.
అవును. ఎందుకంటే అండి మాకు ఎండలు ఎక్కువ, విజయవాడ అంటే ఎండ ఎక్కువ. కొంచెం పైన పందిరి ఉండి కింద కొన్ని మొక్కలు పెట్టుకుంటే రెండిటికి సేఫ్గా ఉంటుంది. మనం గ్రీన్ హౌస్లా చేసుకుంటారు కదా, ఆ టైప్లో పనికి వస్తుందని నేను మొత్తం గార్డెన్ అంతా కూడా పందిరి వేయించేశాను.
ఈ వెదురు కర్రలు, కొబ్బరి తాడు మాత్రమే ఉపయోగించినట్టున్నారు.
అవునండి, మధ్య మధ్యలో ప్లాస్టిక్ నెట్ కూడా ఉంది.
మీకు ఇట్లా చేసింది మీకు ఎంత లైఫ్ ఉంటుంది? ఎన్ని ఇయర్స్ ఉంటుంది?
రావచ్చు సుమారుగా ఒక 5-6 ఏళ్ళు పైనే వస్తుందేమో. ఇప్పటికే నేను వేయించి 5 ఏళ్ళు అయింది. మరి నేను వేయించి 5 ఏళ్ళు అయింది సార్.
ఫ్రూట్ వెరైటీస్ ఏమున్నాయి ప్రజెంట్?
ఫ్రూటు మల్బరీ ఒకటి, తర్వాత నారింజ, నిమ్మ, సపోటా, దానిమ్మ, ఉసిరి, మ్యాంగో, తర్వాత అది రేగు ఇవన్నీ ఉన్నాయండి.
మరి పూల మొక్కల్లో ఏమేమి ఉన్నాయి?
పూల మొక్కలు ఎక్కువ మందారాలు ఇష్టం నాకు. మందార, గులాబీ, తర్వాత చామంతి ఒకటి ఇష్టం. చామంతులు కూడా ఉన్నాయండి. ఇవి కొన్ని మా గ్రూప్లో ఇచ్చినవి ఉన్నాయి విడిగా. అన్నీ ఎక్కువ, అంత ఎక్కువ అని కాదు, అన్నీ పెట్టాలి, అన్నీ కావాలి అది.
ఓకే. మరి మెడిసినల్ వాల్యూ ఉన్నాయి కూడా ఉన్నాయి అన్నారు కదా, వాటిలో ఏమున్నాయి? అది
కొండపిండి ఒకటి ఉందండి, కొండపిండి, తర్వాత బృహతి అని ఒకటి ఉంటుంది.
అది దేనికి యూజ్ అవుతుంది?
కొండపిండి వచ్చేసి కిడ్నీ స్టోన్స్ అవి కరిగిస్తుందండి. స్వయంగా నాకు కూడా ఉంటే నేను వాడుతున్నాను కూడా, ఎంతోమందికి ఇచ్చాను అది. తర్వాత బృహతి అన్నది ఒకటి దగ్గుకి వాటికి పనిచేస్తుంది.
బృహతి అన్నారు. మీరు పెంచుకున్న ఈ మొక్కలన్నిటికీ గ్రోత్ కోసం మధ్య మధ్యలో ఏమన్నా ఎరువులు అందిస్తున్నారు? ఏ టైంలో ఇస్తున్నారు?
ఇస్తానండి,
ఎన్ని రోజులకి అందిస్తున్నారు?
వీక్లీ ఒకసారైనా స్ప్రే చేస్తాను. మట్టిలో కూడా పోస్తామండి. పంచగవ్య అలాంటివి నేనే తయారు చేసుకుంటాను. తర్వాత ద్రవజీవామృతం, ఘనజీవామృతం, పిడకలు చేసుకుంటాను. తర్వాత OWDC ఉంది నా దగ్గర.
దశపత్ర కషాయం పురుగులకి ఒకటి ఉంటుంది, అది పురుగులకి స్ప్రే చేసేది, పెస్టిసైడ్గా. అది అన్నీ ఆర్గానిక్గానే తప్ప నేను ఏది బయట నుంచి కెమికల్ అయితే కొనను అసలు.
మరి ఏమన్నా పురుగు తెగుళ్ళు ఏమన్నా ఆశిస్తున్నాయా?
పురుగు తెగుళ్ళు కూడా తక్కువేనండి. ఎందుకంటే మనం ముందే నేను వారానికి ఒకసారి స్ప్రే చేస్తూ ఉంటాను కదా, వేప నూనె కూడా స్ప్రే చేస్తాను. దశపత్ర కషాయం నేనే తయారు చేసుకున్నాను, అది స్ప్రే చేస్తూ ఉంటాను. ఇలా న్యాచురల్గా ఏదో ఒకటి చేస్తుంటే దాదాపుగా రాదు. వస్తే ఇంకా అప్పుడు ఇంకా ఎక్స్ట్రాగా మళ్ళీ వీక్లీ వన్స్ కాకుండా 2 డేస్కి ఒకసారి చేస్తాను.
ఆహా, ఓకే. అంటే ఈ మిద్దె తోట వల్ల అంటే మీకు ఎటువంటి బెనిఫిట్స్ కనబడుతుంది, ఎటువంటి సాటిస్ఫాక్షన్ ఉంటుంది?
అస్సలు మొక్కలంటే ముందు నాకు బాగా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి ఒక 10-11 ఏళ్ళు ఉన్నప్పటి నుంచి కూడా నాకు తెలిసినప్పటి నుంచి మొక్కలు పెంచుతున్నాను. ఈ మధ్యకాలంలో ఈ ఎరువులు, పురుగు మందులు వాడిన కూరగాయలతోటి అనేక రోగాలు వస్తున్నాయని చెప్తున్నారు అందరూ. దాంతో ఇంకా ఎక్కువ పెంచడం మొదలుపెట్టాను నేను. అది నాకు చాలా తేడా కనిపిస్తుంది. మనం బయట కొనుక్కున్న దానికి, ఇంట్లో పండించుకున్న దానికి. జస్ట్ వంకాయలు ఉన్నాయనుకోండి, ఒక్కసారి ఇలా పొయ్యి మీద వేయంగానే మగ్గిపోతాయి, అలా ఉంటాయి. బయటవి అంతకీ ఉడకవు. ఆ తేడా ఉంది. హెల్త్లో కూడా చాలా తేడా కనిపిస్తుంది. నేను ఈరోజు నాకు 70 ఏళ్ళు, నేను ఆరోగ్యంగా తిరుగుతున్నానంటే నా కూరగాయలే అని నా నమ్మకం.
ఓకే. మీరు దాదాపు 70 years మీ ఏజ్ అంటున్నారు.
అవును,
మరి ఈ ఏజ్లో కూడా అంటే ఈ గార్డెన్ మెయింటైన్ చేయటం అంటే కొద్దిగా కష్టంతో కూడుకున్నది. మరి దాన్ని అంటే ఏ విధంగా మీరు ముందుకెళ్తున్నారు?
అంటే ఇంట్రెస్ట్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉండటంతో ఏం చేస్తున్నాను, నేను ఒక మనిషిని కూడా పెట్టుకున్నాను. నా అంతటి నేనైతే ఇవన్నీ ఏమీ చేయలేను.
అదే బరువులు లిఫ్ట్ చేయాలన్నా
ఒక అమ్మాయిని పెట్టుకున్నాను, తను హెల్ప్ చేస్తుంది నాకు. ప్రతిరోజు వచ్చి ఒక గంట 2 గంటలు గార్డెన్ వర్క్ చేస్తుంది తను. అలా
సపోర్ట్ తోటి.
సపోర్ట్ ఉంది. ఒక అమ్మాయిదైతే సపోర్ట్ పెట్టుకున్నాను నేను.
Nagalakshmi గారు, అంటే ఇది రేగండి యాపిల్ బేరా?
యాపిల్ బేరండి.
ఎక్కడ తీసుకున్నారు ఇది?
ఇవన్నీ ఎక్కువ కడియం నుంచే తీసుకొస్తానండి అన్నీ.
ఈ పళ్ళ మొక్కలన్నీ కూడా అక్కడి నుంచి? ఆహా.
మా తమ్ముడు రావులపాలెం, ఇంకా వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటూ ఉంటా ఏదో ఒకటి. తను వచ్చినా ఏదో ఒకటి తెమ్మని చెప్తా.
ఓకే,
కడియపులంక మొత్తం గార్డెన్లు అన్నీ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాయండి.
అవును, అక్కడే కదా మనకి ఫేమస్.
అదే
అలానే ఇక్కడ మీరు అంటే వరి కంకులు కనిపిస్తున్నాయి, ఏ ఉద్దేశంతో ఇక్కడ ఈ వరి నాటారు?
ఇవి ఏదైనా రేర్ వెరైటీ వేయాలనిపించింది. నేను పక్షుల కోసం కొందామని చూశాను కంకులు, చాలా కాస్ట్లీ చెప్పారు.
ఆహా.
సరే మనమే వేసుకోవచ్చు కదా, మనమే వేసుకుంటే వస్తే ఎన్నో కొన్ని పక్షులకు కడదామని చెప్పేసి నేనే వేసానండి.
అదేదో మనమే వేసుకో.
ఒక దాంట్లో 3 into 1 bag, అది గ్రో బ్యాగ్లో వేసాను.
గ్రో బ్యాగ్లో వేస్తారు.
ఇది వచ్చేసి వైట్ ద్రాక్ష అండి.
ఎలా? మీ ఓల్డ్ టెర్రస్ గార్డెన్ పైన కూడా ద్రాక్ష కనిపిస్తుంది.
అది నల్ల ద్రాక్ష అండి. అది వచ్చి 20 years పైన అయింది. అది మ్యాక్సిమం 10 kgs దాకా కూడా కాసిందండి. బాగానే కాస్తుంది అది, ఇప్పటికీ కాస్తుంది. ఇప్పుడు కూడా కాయలు ఉన్నాయి.
సో దాన్ని అలానే ఉంచేశారు.
అలాగే ఉంది, కింద నుంచి పెట్టాను కాబట్టి అది బాగానే ఉందండి.
ఇక్కడ ఏంటండి ఇదేంటి వెరైటీ? ఫ్రూట్ వెరైటీ లాగా ఉంది.
ఇది బార్బడోస్ చెర్రీ అండి. ఇగోండి, ఇంకా పండలేదు.
ఫ్రూట్స్ ఏమైనా? ఫ్రూట్స్ వచ్చాయి.
వచ్చాయి, చాలాసార్లు వచ్చినాయండి.
ఓకే. టేస్ట్ ఎలా అనిపిస్తుంది మీకు ఇది?
టేస్ట్ బాగుంటుందండి.
ఓకే. మనకి
పచ్చిదైతే పుల్లగా ఉంటుంది కానీ పండితే మాత్రం బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూడటానికి కూడా అందంగా ఉంటుంది చాలా. మనం బయట చెర్రీ ఎలా ఉంటాయి అలాగే ఉంటాయి.
ఏంటండి ఇది మామిడి అన్ సీజన్లో కూడా మామిడికాయలు కనిపిస్తున్నాయి.
ఇది ఆల్ టైమ్ మామిడి అండి, 365 days మామిడి.
ఆహా, ఓకే ఓకే. అంటే మనకి మిద్దె తోటలో పెంచుకోవడానికి బాగా అనుకూలం.
అసలు మాకు పెద్ద చెట్టు ఉంది కానీ మిద్దె తోట కోసం అని ఒకటి తీసుకున్నాను.
ఆహా, అంటే ఇక దీనికి సీజన్ ఏం లేదు, మనం ఇచ్చే పోషకాల మీద డిపెండ్ అయి ఉంటుంది.
సీజనే లేదు, ఎప్పుడైతే పట్టి పూత వస్తూ ఉంటుంది, కాయలు వస్తూ ఉంటాయి. మామిడి అల్లం అండి ఇది.
ఓకే.
తర్వాత ఇది దానిమ్మ, ఇది కూడా బాగానే కాసిందండి.
దానిమ్మ కూడా అంటే పూత ఉంది, పిందె ఉంది, కాయలు కూడా కనిపిస్తున్నాయి.
పీత కాయలు కూడా బాగానే వస్తాయండి. కాకపోతే పెద్ద సైజు రాలేదు ఇప్పుడు దాకా నాకు, ఒక మాదిరిగా వచ్చినాయి కానీ పర్వాలేదు, కాస్తుంది బాగానే.
సీజన్ ఇవి సీజన్లో వస్తుంటాయి దాన్ని.
అవునండి.
ఉల్లికాడలు ఉంచుకున్నారు మీరు. ఆహా. వీటిని
ఒక దాంట్లో ఉల్లి వేసుకున్నానండి.
ఇవి కాడలు ఉపయోగించుకుంటారా?
అవునండి.
ఎలా యూజ్ చేస్తుంటారు?
ఎక్కువగా అది ఫిష్ కర్రీ వండితే ఉపయోగిస్తాము. తర్వాత ఫ్రైడ్ రైస్లో పిల్లలకి అది ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు వేస్తాను. తర్వాత ఏమైనా సూప్ చేసినా వేస్తాను.
కరివేపాకు కూడా చాలా హెల్తీగా ఉంది ఇక్కడ.
ఇది చలికాలం కాబట్టి ఇలా ఉందండి, లేకపోతే మంచి సమ్మర్లో బాగా వస్తుంది ఇది.
అంటే ఈ చెట్టు సీడ్స్ పడి టబ్లో కూడా వచ్చేసినాయి ఇంకా మొక్కలు.
అవును అవును. ఇది మల్బరీ అండి, ఇది లాంగ్ మల్బరీ ఇది.
ఆహా, మల్బరీ ఫ్రూట్.
తర్వాత ఇది చిలకడ దుంపండి ఇది. ఇది ఫస్ట్ టైం నేను పెట్టడం.
చిన్న గోనె బ్యాగ్లో పెట్టి
అందులో పెట్టేసి పెట్టాను, వస్తుంది బాగానే. చూడాలి, ఇది ఫస్ట్ టైం.
దుంప ఊరినాక తీసేసుకుంటారు.
ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా కొంచెం ఈ దుంపలు. అదే
కొంచెం ఉంటే రెడీ అవుతాయి అనుకుంటా.
అవుతాయి. అయితే పాద ఎండిపోతుందండి, అదే గుర్తు.
ఆహా.
ఇది బాగా ఎండిపోయింది, పసుపు రంగు వచ్చిందంటే అది తయారైనట్లు లెక్క.
డ్రై స్టేజ్కి వచ్చినాక మనం
ఇది వచ్చేసి పాలకూర. ఇది స్ట్రాబెర్రీ జామ్ అండి, ఈ మధ్య తీసుకున్నాను, ఒక 2 months అవుతుంది తీసుకొని.
ఓకే.
తర్వాత ఇది పసుపు, ఇది ఆల్మోస్ట్ తయారైపోతుంది. పువ్వులు కూడా వచ్చినాయి, పెద్ద పెద్ద ఇవి కనిపిస్తున్నాయి.
పసుపు. ఓ గ్రో బ్యాగ్లో వేసుకున్నారు. ఓకే. ఇక్కడ జామ మొక్క ఉంది.
అవి పడి మొలిచినాయి అండి. కాకపోతే ఇది వచ్చి ఆరెంజ్, ఇది ఆరెంజ్.
ఆహా. ఆహా, ఆరెంజ్. ఓకే.
ఇది నిమ్మ, నిమ్మకాయలు వస్తున్నాయండి బాగానే. ఇగోండి ఇవన్నీ.
ఓకే అండి, రైట్.
వాటర్ యాపిల్ అండి ఇది.
ఓకే, గ్రోత్ బాగుంది.
ఇది బాగానే కాస్తుందండి. సపోటా అయితే నాకు 25 కాయల పైనే వచ్చింది ఒకసారి అయితే.
ఇప్పుడు అంతా కూడా పూత స్టేజ్లో ఉంది.
పూత మీద ఉంది, ప్రస్తుతానికి పూత మీద ఉంది.
ఇక్కడ డ్రాగన్ పెట్టినట్టు.
డ్రాగన్ రాలేదండి నాకెందుకో ఇంతవరకు. మరి నేనేమి లోటు చేస్తున్నానో తెలియదు దీనికి.
అదే అంటే వాటర్ కూడా ఎక్కువ అవ్వకూడదు అంటుంటారు.
అవును, కొంచెం వాటర్ ఎక్కువే కనిపిస్తున్నాయి.
అదే అదే వాటర్ ఎక్కువ ఉండకూడదు అండి.
అదే
సపోటా ఇది ఏ వెరైటీ అండి?
పాల సపోటా అంటారు కదా, అదే చిన్నది.
అవును.
ఇండిగో ఫెరా అంటారండి దీన్ని. ఇది న్యాచురల్ హెయిర్ డై అనమాట. మనం గోరింటాకు తలకు పెట్టేసుకుని అది కడిగేశాక దీన్ని పేస్ట్ పెట్టుకుంటే న్యాచురల్గా బ్లాక్ అవుతుంది. మనం కలర్ వేసుకోవాల్సిన అవసరం ఉండదు మాలాంటి ఏజ్డ్ పీపుల్కి.
ఓకే.
ఇవి కాయలండి.
సీడ్స్ కోసం మనకి వస్తుంది, అంటే సీడ్స్గా యూజ్ చేసుకోవచ్చు.
ఉంచాను. సీడ్స్ అన్నీ మా గ్రూప్కి వెళ్తూ ఉంటాయి ఎక్కువ.
అంటే ఇది దీన్ని డై యూజ్ చేసుకోవాలనుకుంటే ఏ విధంగా ఉపయోగించుకోవాలి?
ఇది ఫస్ట్ గోరింటాకు పేస్ట్ చేసుకుని తలకు పెట్టుకుని ఒక గంట ఉంచుకుని తీసేస్తామండి. తర్వాత ఇది పేస్ట్ చేసి దీంట్లో ఇది పొడి ఇదిగా ఉంటుంది ఎక్కువ, పేస్ట్ బాగా అంటుకునేలా ఉండదు.
ఓకే, నెక్స్ట్.
అందుకని కొంచెం కలబంద గుజ్జు కలుపుకోవాలి. కలబంద గుజ్జు కలుపుకుని దీన్ని అది కడిగేశాక ఇది పెట్టుకుని ఇది కూడా ఒక 1 అవర్ ఉంచుకొని కడిగేస్తే కడిగేయాలి అంతే. తలకి షాంపూ పెట్టకూడదు. ఒక 2 డేస్ తర్వాత మనం అది నల్లగా బ్లాక్ అవ్వటం గమనిస్తాము, అప్పుడు మీరు షాంపూ చేసుకోవచ్చు.
ఓకే
అది నిదానంగా అలాగ అలవాటు చేస్తే మనం హెయిర్ డై చేసుకోవాల్సిన అవసరం ఉండదండి.
ఓకే. Nagalakshmi గారు, అంటే ఇంతకు ముందు మీరు మాటల్లో చెప్పిన ఇది ఐరన్ తోటి సిమెంట్ తొట్లు మాదిరిగా చేయించారు.
అవునండి,
అంటే దీనివల్ల ఏంటంటే అంటే స్టాండ్ కమ్ తొట్టి వచ్చేసింది.
అవును.
ఇవి ఎక్కడ చేయించారు?
ఇవి మాకు అదే ఒక అతను ఉన్నాడండి మా ఇంటికి పనిచేసే అతను. వాళ్ళు ఏంటంటారు ఐరన్ చేస్తారు కదా, బిల్డింగ్ చేసేవాళ్ళు, అతనితో చెప్పి చేయించుకున్నాను.
వెల్డింగ్ చేసేవాళ్ళ?
పర్మనెంట్ మళ్ళీ అంటే నా తర్వాత ఇంక చేసేవాళ్ళు లేరండి, అందుకని చెప్పేసి నేను ఇది చేయించుకున్న.
అదే అదే
తర్వాత తీసేస్తారు.
అదే స్టాండర్డ్గా ఉంటాయని దీనిలో గ్రో బ్యాగ్ని ఇన్సర్ట్ చేసేసారు.
తర్వాత అవును, ఈ గ్రో బ్యాగ్ సైజుని బట్టే నేను చేయించుకున్నానండి. అది ఎంత ఉందో ఆ సైజు కరెక్ట్గా చేయించుకున్నాను.
దానివల్ల అంటే గ్రో బ్యాగ్ ఇంకా ఎక్కువ లైఫ్ కూడా ఉంటుందండి.
అది 5-6 సంవత్సరాలు వస్తుందన్నారు ఒక గ్రో బ్యాగ్. పోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇవంటే పర్మనెంట్ ఐరన్ ఏమి అవ్వవు కదా, అందుకని ఇలా చేయించుకున్నానండి.
అదే.
ఇవి ఎక్కువగా ఇది తీగజాతి వాటికి ఉపయోగపడుతుందని చేయించుకున్నాను. ఇది
ఈ సందర్భంగా అంటే మీ సైడ్ నుంచి ఎవరికైనా సందేశం ఇవ్వాలనుకుంటే చెప్పండి.
అంటే అండి, ప్రతి ఒక్కళ్ళు కూడా మనం మొక్కలు లేనిదే మనం లేము అసలు. ప్రతి ఒక్కళ్ళు మన ఇంట్లో కూరగాయలు వీలైనంత వరకు కనీసం సొంత ఇల్లు ఉన్న వాళ్ళైనా పెంచుకుంటూ ఉంటే కొద్దిగా ఆకుకూరలతో స్టార్ట్ చేసుకోండి. తర్వాత వీలున్న దాన్ని బట్టి, ఉన్న జాగాన్ని బట్టి కొంచెం కొంచెం పెంచుకుంటే బాగుంటుంది. తర్వాత పిల్లలకి కూడా కొంచెం గార్డెన్లోకి తీసుకొచ్చి, ఈరోజు పిల్లలకి చుక్కకూర అంటే ఏమిటో, తోటకూర అంటే ఏమిటో కూడా తెలియట్లేదు. వాళ్ళని కూడా తీసుకొచ్చి గార్డెన్లో వాళ్ళని కూడా ఒక పార్ట్ చేసి వాళ్ళకన్నీ నేర్పిస్తూ ఉంటే ఫ్యూచర్ కూడా బాగుంటుందని నా ఉద్దేశం. పిల్లలకు కూడా అన్నీ అర్థం అవుతాయి. ఈరోజు అందరూ ల్యాప్టాప్ల ముందు కూర్చోవడం, ఫోన్లు పట్టుకోవడమే కానీ ఏమీ తెలియట్లేదు. అందుకని పిల్లలకి నేర్పడం ఒకటి. మా గ్రూప్ వాళ్ళు ఇంకా ఏం చేస్తున్నారంటే స్కూళ్ళకు కూడా వెళ్ళి అందరికీ నేర్పిస్తున్నారు. అది చాలా మంచి పని. అదే.
ఓకే అండి. అంటే మీరు దాదాపు అంటే 40 years బ్యాకే పెరటి తోట ఉండేది. దాని తర్వాత మీ హౌస్ కన్స్ట్రక్షన్ అయ్యటం వల్ల మిద్దె తోటకి షిఫ్ట్ అయ్యారు. తర్వాత దాని నుంచి ఇంకా మిద్దె తోట ఇంకా విస్తృతంగా దీన్ని డెవలప్ చేసి ఈ స్థాయికి తీసుకొచ్చారు. ప్లస్ అంటే ఈ వయసులో కూడా ఈ మిద్దె తోటని వదలకుండా అంటే ఇంత ఆరోగ్యంగా చూసుకుంటున్నారంటే అంటే దీనిలో అంటే మీకున్న ఇంట్రెస్ట్, మీ కష్టం కనపడుతుంది.
Thank you.
అలానే మీ మిద్దె తోట విశేషాలు మాతో కూడా పంచుకున్నందుకు గాను మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.